హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. షిరిడీలో సాయిబాబా దర్శనానికి వెళ్ళి భక్తిభావంతో గడుపుతున్నాడు ఒక నాయకుడు. ఆ సమయంలో ఆయన వద్ద సెల్ ఫోన్ అందుబాటులో లేదు. దర్శనం ముగించుకుని తిరిగి తన గదికి వెళ్ళేసరికి, సార్ మీకోసం ఎవరో పదే పదే ఫోన్ చేశారు అని చెప్పారు. దాంతో ఎవరు చేసి ఉంటారోనని తిరిగి వారికి ఫోన్ చేశారు ఆయన. అవతల వ్యక్తి చెప్పిన మాట వినగానే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఆయన అంతలా ఆనందించే విషయం ఏంటో తెలుసా? ఆయనను ఎందుకు అరెస్టు చేయరు అని విలేకరులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని నిలదీసి అడగడం, దానికి బదులుగా తప్పకుండా అరెస్టు చేస్తామని చంద్రబాబు విలేకరులతో చెప్పడం జరిగిందట. అందుకే నిన్ను అరెస్టు చేసే అవకాశం ఉంది, త్వరగా షిరిడీ నుంచి వచ్చేయని చెప్పారు ఆయన మిత్రుడు. ముఖ్యమంత్రి స్వయంగా అరెస్టు చేయమన్నారంటే ఎవరైనా ఉన్న చోటు నుండి పరారైపోతారు లేదా తప్పించుకునే మార్గాలు వెతుక్కుంటారు. కానీ ఈ అవకాశం కోసమే ఎదురు చూసిన ఆయన మాత్రం ఆఘమేఘాల మీద వచ్చి స్టేషన్ ముందు వాలిపోయాడు. విప్పారిన ముఖంతో, సార్ నన్ను ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారు అని అడిగాడు. ఆయనను చూసిన ఆ అధికారికి అసహనం కట్టలు తెంచుకుంది. కానీ ముఖంలో దాన్ని ఏమాత్రం కనబడనీయకుండా దాచేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? షిరిడి వెళ్ళకముందు ఆయన ఆ అధికారికి పెట్టిన టార్చర్ మామూలుగా లేదు మరి. సార్ నన్ను అరెస్టు చేయండి, సార్ నన్ను అరెస్టు చేయండి అని పదే పదే అడుగుతున్నాడు ఆయన. అలా అని బయట ఉంటే ఎవరితోనూ థ్రెట్ ఉందని అపార్థం చేసుకోకండి. అలాగే బయట కంటే జైల్లోనే బాగుంటుందనుకునే మనిషి కూడా కాదు. మరెందుకు పదే పదే తనను అరెస్టు చేయమని పోలీసులను వేధిస్తున్నాడు? నిజానికి గవర్నర్ ఒక ప్రసంగంలో చెప్పిన మాటల్ని చాలా సీరియస్గా తీసుకున్న ఆయన ఇలా పదే పదే తనని అరెస్టు చేయమని పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాడు. అన్నిసార్లు విసిగిస్తే ఏ పోలీస్ అధికారి అయినా ఒకరోజు కాకపోతే ఇంకో రోజైనా అరెస్ట్ చేస్తారు. కానీ ఆ పోలీస్ అధికారిలో చాలా అసహనం కలుగుతున్నప్పటికీ దాన్ని మొహంలో కనపడనీయకుండా చాలా కూల్గా ఉన్నట్లు నటిస్తున్నాడు. అంత అసహనానికి కారణం ఆయన తనని అరెస్టు చేయమని అడగడం ఇదే తొలిసారి కాదు. గత కొన్ని రోజులుగా ఇదే ప్రశ్న పదే పదే అడుగుతున్నాడు. నన్ను ఎప్పుడు అరెస్టు చేస్తారు, నన్ను ఎప్పుడు అరెస్టు చేస్తారు, నన్ను అరెస్టు చేయండి అంటూ ఒకటే మాట పాటగా పదే పదే పాడేస్తున్నాడు. ఇంకో ఆఫర్ కూడా ఇచ్చాడు అతను. సార్ నన్ను అరెస్టు చేయడానికి సాక్ష్యాలు కూడా మీరు వెతకక్కర్లేదు, నేనే ఇస్తాను అని. ఆయన అంతలా పట్టుబడుతుంటే ఎస్పీ త్రిపాఠి సైతం విలేకరులతో ఈయన ఎక్కడ ఉన్నా అరెస్టు చేస్తామని ఆల్రెడీ ప్రకటించి ఉండగా కూడా ఆ పోలీసు అధికారి మాత్రం అరెస్టు చేయడం లేదు. ఆయనను ఎందుకు అరెస్టు చేయడం లేదు? ఇదే ప్రశ్న ఎందుకు అరెస్టు చేయలేకపోతున్నారు అని చంద్రబాబుని నిలదీశారు విలేకరులు. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఆయనని అరెస్టు చేసేయమన్నారు.
కానీ ఆ అధికారులు అరెస్టు చేయడానికి వెనకడుగు వేస్తున్నారు. ఇంతకీ ఎవరా నాయకుడు, ఏమా కథా కమామీసు? వివరాల్లోకి వెళ్ళబోయే ముందు నాదో చిన్న విన్నపం. నా వంతు బాధ్యతగా సమాజంలో జరుగుతున్న తప్పు ఒప్పులను నాదైన రీతిలో మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఈ నా ప్రయత్నంలో మీ నుంచి నేను కోరుకునేది ఒక్కటే, వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయం కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే నిలదీసి అడిగే హక్కు ప్రజలకు ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రభుత్వాన్ని ఓటు హక్కు ద్వారా ఎన్నుకున్నది ఆ ప్రజలే గనుక. కాకపోతే ప్రశ్నించే ధైర్యం ఆ ప్రజల్లో సన్నగిల్లినప్పుడు ఆ ప్రజల్లోంచే కొందరు నాయకులు పుట్టుకొస్తారు. వారే ఆ ప్రజల తరపున ప్రజల కోసం పోరాడుతారు. ప్రస్తుతం అధికారంలో కొనసాగుతున్నది చంద్రబాబు ముఖ్యమంత్రిగాను, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగాను ఉన్న కూటమి ప్రభుత్వం. అనుభవం వంకాయ అని నమ్మబలికి అడ్డగోలు హామీలతో అధికారంలోకి వచ్చి అప్పుడే దాదాపుగా ఏడాది కావస్తోంది. మరి ఏడాది కావస్తున్న హామీల అమలు ఊసే లేదు, ఇది అన్యాయం కాదా అని అడిగే హక్కు సామాన్యుడు కోల్పోయాడు. అడిగితే భౌతిక దాడులకు దిగుతున్నారు. మరి ఎవరైనా నాయకులే ప్రశ్నిస్తారేమోనని ఎదురు చూస్తే హమ్మో అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారు అంటూ తప్పుకుంటున్నారు. కొందరు సోషల్ మీడియా వేదికగా మొండి ధైర్యంతో ప్రశ్నిస్తే ప్రశ్నించడం వారి హక్కని, వారి హక్కుల్ని కాలరాయవద్దని కోర్టులు పదే పదే హెచ్చరిస్తున్న కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ పేరుతో సోషల్ మీడియా కార్యకర్తలపై కూడా నిబంధనలను తుంగలో తొక్కి మరీ అక్రమ అరెస్టులు చేయిస్తున్నారు. సామాన్య కార్యకర్తలపై కూడా ఇరవై ముప్పై స్టేషన్లలో తప్పుడు కేసులు పెట్టి రాష్ట్రం నలుమూలలా తిప్పుతూ వేధిస్తున్నారు. ఇలాంటి సమయంలో కేసులు అరెస్టులు అంటే భయపడుతున్నారు. మరి ఇప్పుడు అసలు స్టోరీలోకి వెళ్ళిపోదాం. అలా అరెస్టు చేయమని అడిగిందెవరు? అలా ఆయనను ప్రేరేపించిన గవర్నర్ ప్రసంగం సారాంశం ఏమిటి? ఆయన అరెస్టు గురించి విలేకరులు చంద్రబాబుని ఎందుకు అంతలా నిలదీశారు? అసలు ఈ సంఘటన ఎక్కడ జరిగింది? ఎప్పుడు జరిగింది? ఎన్టీఆర్ విధించిన మద్యపాన నిషేధం ఇంకా చంద్రబాబు ఎత్తివేయని రోజులవి. అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో అన్నమాట. మద్యపాన నిషేధం అమలులో ఉండగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో ఊరూరా నాటుసారా విచ్చలవిడిగా తయారైపోయి అమ్ముడవుతున్న సమయం అది. ఆనాడు తునిలో జరిగిన సభలో గవర్నర్ కృష్ణకాంత్ గారు స్పీచ్ ఇస్తూ అన్నింటికీ ప్రభుత్వ బాధ్యత అంటే సరిపోదు, ప్రజల నుంచి సహాయ సహకారాలు కూడా ఉండాలి. సారా ఎక్కడ తయారవుతోందో పట్టించి ఇవ్వాల్సిన బాధ్యత ప్రజలదే, ప్రజల సహకారం లేనిదే నాటుసారా అమ్మకాలు నియంత్రించలేము అన్నారు.
ఇదే విషయాన్ని ఆధారంగా చేసుకుని చంద్రబాబు ప్రభుత్వాన్ని, పోలీసు యంత్రాంగాన్ని ఒక ఆట ఆడుకున్నారు ఉండవల్లి అరుణ్ కుమార్. అవును, మనం ఇంతవరకు చెప్పుకున్నది, చెప్పుకోబోయేది కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ గారి గురించే. గోదావరి జిల్లాలకు చెందిన రాజానగరంలోని తోకాడ గ్రామంలో జరిగింది ఈ సంఘటన. అప్పట్లో చంద్రబాబు నాయుడు జన్మభూమి అంటూ సభలు, సమావేశాలు నానా హంగామా చేస్తున్నారు. ఇదే అదనుగా స్థానికంగా జరగబోతున్న జన్మభూమి సభలో నాటుసారా అమ్మకాలకు వ్యతిరేకంగా నిరసన తెలిపేందుకు మండల ప్రెసిడెంట్ గండి బ్రహ్మరాజుతో కలిసి ఉండవల్లి అరుణ్ కుమార్, జక్కంపూడి రామ్మోహన్ రావులు కలిసి చేసిన గట్టి ప్రయత్నం ఇది. విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ నాటుసారా అమ్ముతున్నారని ప్రభుత్వానికి అర్థమయ్యేలా సారాయణి సారమ్మ బోతుంటే, సారాయణి సారమ్మ బోతుంటే, సారా అమ్మనివ్వడే నన్ను పోనివ్వడే, సారా అమ్మనివ్వడే నన్ను పోనివ్వడే అన్న చందంగా సారా కుండల్ని నెత్తిన పెట్టుకుని వీధుల్లో ఊరేగింపుతూ సారా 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 అని కేకలేస్తూ ఆ గ్రామ సభకు చేరుకుని తామే నాటు సారా అమ్ముతున్నామని, తమని అరెస్టు చేయమని డిమాండ్ చేశారన్నమాట. రాజకీయాల్లో అటు అధికార పక్షానికి ఇటు ప్రతిపక్షానికి మధ్య ఎటూ తేల్చుకోలేని అధికారులు ఉండవల్లి వంటి వారి పట్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి కదా. అసలే ఆయన లాయర్ కూడా. అందుకే ఆయన ఎంత ఒత్తిడి చేసినా అరెస్టు చేయలేదు. చివరికి ఆ అధికారికి ఆయనను అరెస్టు చేసే ఉద్దేశం లేనప్పటికీ ఉండవల్లి అరుణ్ కుమార్ పట్టు వదలకపోవడంతో విలేకరుల ప్రశ్నకు ఉండవల్లిని కూడా తప్పకుండా అరెస్టు చేస్తామన్న చంద్రబాబు మాటలను ఇండియాలో ఎక్కడ ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా తమ పోలీసులను పంపి మరీ అరెస్టు చేస్తామన్న ఎస్పీ త్రిపాఠి మాటలను, నాటి పత్రికల్లో వచ్చిన క్లిప్పింగులను ఇవన్నీ చూపించి పట్టుబట్టి ఎలాగొకలాగా అరెస్ట్ అయిపోయారు ఉండవల్లి. వెంటనే ఉండవల్లితో పాటు నిరసన చేసిన గండి బ్రహ్మరాజు కూడా ఆ అధికారికి తగులుకున్నాడు. ఆయన చేసిన నేరమే నేను చేశాను, మరి నన్నెందుకు అరెస్టు చేయవు? ఇదిగో ఉండవల్లితో పాటు నేను కూడా సారా అమ్మాను, కావాలంటే ఫోటోలు కూడా ఉన్నాయి చూడండి, నన్ను కూడా అరెస్టు చేయాల్సిందేనని పట్టుబట్టాడు. ఇదెక్కడి చోద్యం రా నాయన అనుకున్నారు ఆ అధికారి. రెండు రోజుల్లో మిమ్మల్ని కూడా అరెస్టు చేస్తాంలేండి అని దాటవేశారు. వారి ప్రయత్నమంతా చట్టాన్ని, ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడం మాత్రమే. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు షిరిడీలో ఉండగా ఫోన్ చేసి రప్పించిన వ్యక్తి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. అరెస్టు చేశారే గాని అధికారుల్లో టెన్షన్ మాత్రం పోలేదు. సార్, మీరు ఇదే రోజు సాయంత్రం ఐదు గంటలలోపు బెయిల్ తెచ్చుకోవచ్చు అన్నారు.
మాకు బెయిల్ అవసరం లేదు, మేం జైల్లోనే ఉంటాము అన్నారు ఉండవల్లి. ఏం చేయాలో పాలుపోలేదు ఆ అధికారికి. కోర్టుకి సబ్మిట్ చేయడంతో జడ్జి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. తనకు కావలసింది అదే అని సంబరపడ్డారు ఉండవల్లి. నిజంగా నాటుసారా అమ్ముతున్న ఎందరినో వదిలేసి నిరసన తెలిపిన వారిని అరెస్టు చేసి జైల్లో వేస్తారా అంటూ బయట ఉన్న జక్కంపూడి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ముందుగా స్థానికంగా రాజమండ్రి బంద్కు పిలుపునిస్తే జిల్లా కాంగ్రెస్ పెద్దలు నిర్ణయంతో అది కాస్త జిల్లా బంద్గా మారిపోయింది. జిల్లా బంద్ జరిగేలోగా ఉండవల్లిని విడుదల చేయాలనేది జక్కంపూడి నేతృత్వంలోని కాంగ్రెస్ డిమాండ్. ఉండవల్లి చూస్తే జైల్లోనే ఉంటానని భీష్మించుకు కూర్చున్నాడు. ఇష్యూ పెద్దది కావస్తుండడంతో మరింత ముదిరితే చంద్రబాబు ప్రభుత్వానికి నష్టం తప్పదని ఉండవల్లిని ఎలాగైనా విడుదల చేయాలనే ఆలోచన పోలీసు అధికారులది. ఎందుకంటే జిల్లా బంద్కి కూడా స్పందించకపోతే రాష్ట్ర బంద్కి కూడా తాము వెనకాడబోమనేది కాంగ్రెస్ హెచ్చరిక. మరి ఉండవల్లిని వదిలేయాలంటే బెయిల్ ఇవ్వాలి. బెయిల్ ఇవ్వాలంటే ఉండవల్లి తరపున ఎవరైనా లాయర్ బెయిల్కి అప్లై చేసుకోవాలి. ఆయన తరపున ఎవరూ బెయిల్కి అప్లై చేయడం లేదు. స్వతహాగా ఆయనే లాయర్ కనుక ఆయనైనా బెయిల్కి అప్లై చేసుకోవచ్చు. కానీ ఆయనేమో ససేమిరా తాను బెయిల్కి అప్లై చేయను అంటున్నాడు. పద్నాలుగు రోజులు రిమాండ్లో ఉండడం కాదు, ఎన్నాళ్ళైనా జైల్లో ఉంటానంటున్నాడు ఆయన. గత్యంతరం లేక ఆయనను బయటకు పంపడం కోసం ఆ అధికారులే బెయిల్ కాగితాలు సిద్ధం చేశారు. ఇది చరిత్రలో అంతవరకు కని విని ఎరుగని సంఘటనగా పేర్కొనవచ్చు. శాంతి భద్రతలు కారణంగా చూపిస్తూ ఉండవల్లికి బెయిల్ ఇవ్వమని ఎక్సైజ్ శాఖ వారే బెయిల్ పిటిషన్ వేశారు. ఇదంతా ఎందుకు, కేసు కొట్టేయవచ్చు కదా అనే ఆలోచన మనకు రావచ్చు. కానీ కేసు నమోదు చేసిన వారు తాము పెట్టింది తప్పుడు కేసు అని అంటారా? అలా అంటే అది ఇంకొక నేరం కాదా? అందుకే వారే బెయిల్ పిటిషన్ వేయక తప్పలేదు. ఇప్పుడు ఉండవల్లి చేయగలిగింది ఏముంది? చచ్చినట్లు బయటకు వెళ్లాల్సిందే కదా. కాకపోతే ఇక్కడ మరో ట్విస్ట్ ఇస్తూ ఉండవల్లి తరపున లాయర్ మైలవరపు సాంబశివరావు గారు బెయిల్ పిటిషన్కి వ్యతిరేకంగా తాను అబ్జెక్ట్ చేస్తున్నానని, ఈ కేసు విచారణ జరగాల్సిందేనని, హైకోర్టు వరకు కూడా వెళ్లాల్సిన కేసు అంటూ, నా క్లయింట్కి మీరు బెయిల్ ఇవ్వడం ఏంటంటూ, ఆ హక్కు మీకెవరిచ్చారంటూ, కావాలంటే పూర్తిగా కేసే లేకుండా చేయాలని కోర్టుకు వెళ్ళారు. ఎక్కడైనా తన క్లయింట్కు బెయిల్ కావాలని డిమాండ్ చేసే లాయర్లు ఉంటారే కానీ తన క్లయింట్కి బెయిల్ ఇవ్వొద్దని డిమాండ్ చేసిన సంఘటన కూడా చరిత్రలో ఇది తప్ప ఇంకొకటి లేదేమో. సొంత పూచీకత్తుపై బెయిల్ ఇచ్చేయాలని కోర్టు వారు పేర్కొన్నారు. జైలు బయట ఉన్న కాంగ్రెస్ ముఖ్య నేతలంతా బెయిల్పై ఉండవల్లి బయటకు వచ్చేయాలని, వచ్చేస్తాడని కోరుకుంటున్నారు, ఆశపడుతున్నారు. ఎందుకంటే అప్పటికే వారి లక్ష్యం చాలా వరకు నెరవేరింది. కానీ జైల్లో ఉన్న ఉండవల్లి మాత్రం ససేమిరా అంటున్నాడు. కాంగ్రెస్ నేతలు, అభిమానులు, కార్యకర్తలు అందరూ ఉండవల్లి బెయిల్పై బయటకు రాగానే సంబరాలు చేసుకుని ఊరేగింపు చేద్దామన్న ఉత్సాహంతో జైలు వద్దకు చేరుకున్నారు. అధికారులేమో బెయిల్ పత్రాలపై ఉండవల్లి సంతకం చేసి వెళ్ళిపోవచ్చు అన్నారు. కాంగ్రెస్ పెద్దలంతా ఇక సంతకం పెట్టేసి వచ్చేస్తాడులే అనుకుంటే ఆ సంతకం కూడా తాను చేయను అంటున్నాడు ఉండవల్లి. పోలీసు అధికారులు అరగంట పైగా తమ ఉన్నతాధికారులను సంప్రదించి ఎటువంటి సంతకం చేయాల్సిన అవసరం లేదు, మీరు వెళ్ళిపోవచ్చు అన్నారు. ఇది మరో సంచలనం. అరెస్టు చూపించాక, రిమాండ్ విధించాక ఎటువంటి బెయిల్ మరియు సంతకం లేకుండానే ఖైదీని విడుదల చేయాలనుకోవడం ఆశ్చర్యకరం. కాంగ్రెస్ నేతలంతా ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. అంతటితో ఊరుకుంటే ఆయన ఉండవల్లి ఎందుకవుతారు? నన్ను మీరు అరెస్టు చేసినట్లు, కేసు పెట్టినట్లు అన్ని ఆధారాలు ఉండగా మీరు చెప్పినట్లుగా నేను వెళ్ళిపోతే తర్వాత జైలు నుంచి తప్పించుకున్నాడని ఇంకో నేరం నాపై మోపుతారు కదా, నేను అలా వెళ్ళను అన్నాడు. ఒకటి సంతకం చేయను, రెండు ఇలా బయటకు వెళ్ళను అని తెగేసి చెప్పారు. పోలీస్ అధికారులకు ఏం చేయాలో పాలుపోవట్లేదు. అటు ఉండవల్లి కోసం వచ్చిన కాంగ్రెస్ పెద్దలకు కూడా ఇప్పటికే మూడు రోజులయ్యింది, ఇంకెన్ని రోజులు చేస్తావు, ఇంకెంత లాగుతావు, వదిలేయ్ అన్నారు. కానీ ఉండవల్లి వింటే కదా, ఇంతకీ ఇప్పుడు ఏం చేయమంటారో చెప్పండి అని ఉండవల్లనే అడిగారు అధికారులు. బేషరతుగా మీరే నన్ను వదిలేస్తున్నట్లు లిఖితపూర్వకంగా ఇస్తే వెళతాను అని చెప్పారు. తప్పనిసరి పరిస్థితుల్లో గత్యంతరం లేక బెయిల్ తదితర ఎటువంటి పత్రాలపైనైనా అతను సంతకం చేయడానికి నిరాకరించినందున బాధ్యత కలిగిన వ్యక్తిగా ఆయనను మేమే తేదీ నాలుగు మూడు పంతొమ్మిది వందల తొంభై ఆరున విడుదల చేస్తున్నాము అని రాజమండ్రి సెంట్రల్ జైల్ సూపరింటెండెంట్ స్వదస్తూరితో రాసి ఇచ్చారు. ముప్పై సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఈ విషయం మరోసారి వెలుగులోకి వచ్చింది. ఉండవల్లి గారు కూడా ప్రముఖ జర్నలిస్టు జాఫర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ సంఘటన పూర్వాపరాలను వివరించారు. ఇప్పుడు ఈ రోజుల్లో తప్పుడు కేసులతో భయపడుతున్న ప్రభుత్వాలు, ఆ తప్పుడు కేసులకు బలవుతున్న సామాన్యులు కనిపిస్తారే కానీ ప్రభుత్వాన్ని, అధికార యంత్రాంగాన్ని ఇలా ఇరుకున పెట్టగల నాయకులు కరువవుతున్నారు. మరి మీరేమంటారు? వీడియో నచ్చిందని అంటారా? అయితే తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ శ్రేయోభిలాషి Nagesh Gangula. నమస్తే.